కెనడా పార్లమెంటులో భద్రతా వైఫల్యం చోటు చేసుకుంది. ఒటావాలోని పార్లమెంటులో ఓ దుండగుడు అనుమతి లేకుండా ప్రవేశించడం తీవ్ర కలకలం రేపింది. అప్రమత్తమైన పార్లమెంటరీ ప్రొటెక్టివ్ సర్వీస్ సిబ్బంది ఒటావా పోలీసులతో కలిసి ప్రత్యేక ఆపరేషన్ నిర్వహించాయి. పార్లమెంటు ఆవరణలోని ఈస్ట్ బ్లాక్లో లాక్డౌన్ విధించాయి. ఈస్ట్ బ్లాక్లో సెనేటర్లు, వారి సిబ్బంది కార్యాలయాలు ఉండే ప్రదేశంలోకి అతడు అనుమతి లేకుండా అక్రమంగా ప్రవేశించాడు. అక్కడి ఓ భవనంలోకి వెళ్లిన నిందితుడు తలుపులు మూసివేశాడు. ఎవర్నీ లోపలికి రానివ్వలేదు. ఒటావా పోలీసులు, పార్లమెంటరీ ప్రొటెక్టివ్ సర్వీసెస్ సిబ్బంది సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించాయి. ఈస్ట్ బ్లాక్లోని సెనేటర్లు, ఇతర సిబ్బందిని కార్యాలయాలను ఖాళీ చేయించి స్థానికులు ఎవరినీ బయటకు రావద్దని హెచ్చరించారు. అనంతరం నిందితుడిని అరెస్ట్ చేశారు. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి హాని జరగలేదని పోలీసులు తెలిపారు. నిందితుడు ఎవరు, దీని వెనుక ఉద్దేశం ఏంటన్న వివరాలను వెల్లడించాల్సి ఉంది. కెనడాలో ఫెడరల్ ఎన్నికల కోసం సన్నాహాలు జరుగుతున్న నేపథ్యంలో పార్లమెంటు కార్యకలాపాలు తాత్కాలికంగా నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో భద్రతా వైఫల్యం చోటు చేసుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది.